Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభాలను తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకే దేవుని వాక్యాన్ని చదువుకుని ప్రార్థనా పూర్వకంగా ధ్యానము చేద్దాము. కీర్తనాకారుడు రాసినటువంటి 3వ సంకీర్తన 5వ చరణాన్ని చదువుకుందాం. యెహోవా నాకు ఆధారము. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. ఆమేన్. వాక్యమును గనుక మనము ధ్యానించినట్లయితే కీర్తనాకారుడైనటువంటి దావీదు జీవితములో యెహోవా నాకు ఆధారము అని మాట్లాడుతూ ఉన్నాడు. వాస్తవంగా దావీదు జీవితంలో ఉన్న పరిస్థితులే కావచ్చు, దావీదున్న స్థితిగతులను బట్టి, దావీదు కలిగినటువంటి యోగ్యతలను బట్టి, దావీదు ఉన్నటువంటి ఆ స్థాయిని బట్టి ఏదైనా దావీదు తన జీవితంలో ఆధారం చేసుకోగలడు. దావీదు ఉన్నతమైన స్థాయిలో ఉండి అన్ని యోగ్యతలు, అన్ని అర్హతలు, అన్ని సామర్థ్యాలు కలిగిన వాడు ఎవరిని ఆధారం చేసుకుంటూ ఉన్నాడంటే దేవుణ్ణి ఆధారం చేసుకుంటూ ఉన్నాడు. దేవుణ్ణి ఆధారం చేసుకున్న దావీదు జీవితంలో ఎన్నో అద్భుతాలు, ఆశ్చర్యమైన కార్యాలు దావీదు జీవితంలో స్వతంత్రించుకున్నాడు. ఈ వాక్యము వినుచున్నటువంటి సహోదరి సహోదరులారా, మీ జీవితాల్లో దేవుణ్ణి గనుక మీరు ఆధారము చేసుకుంటే మీ జీవితాల్లో అద్భుతమైన కార్యాలను మీరు కూడా మీ జీవితాల్లో పొందుకోగలరు. వాస్తవంగా నేటి సమాజంలో మనిషి జీవించడానికి ఏదో ఒక ఆధారం కావాలి. మనిషి దేనిని ఆధారం చేసుకున్నా ఆ ఆధారము ఏదో ఒక రోజు, ఏదో ఒక దినం నిన్ను నన్ను విడిచి వెళ్ళిపోతుంది. భార్యే కానీ, భర్తే కానీ, పిల్లలే కానీ, ఉద్యోగమే కానీ, ఆరోగ్యమే కానీ, ఏది ఆధారం చేసుకున్నా అది స్థిరం కాదు. అస్థిరమైనది ఈ లోకం, అస్థిరమైనది మానవ జీవితం. అయితే ఈ జీవితంలో ఏది నీకు స్థిరము కాదు, ఏది మనకి క్షేమము కాదు, ఏది మనకి భద్రతను కలిగించలేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఎవరైతే దేవునిని ఆధారం చేసుకుంటారో దేవుడే వారి జీవితాల్లో ఆధారముగా ఉంటాడు. దేవుని కంటే ఆధారము మనకి ఏదీ లేదు. ఈరోజు నిజముగా నువ్వు దేవునిని ఆధారము చేసుకుంటే దేవుడు నీ జీవితంలో అద్భుతమైన కార్యాలను ప్రభు జరిగిస్తాడు. మరి మీ ఆధారం ఏమైందో నేను ఎరుగను, కానీ దావీదు అంటూ ఉన్నాడు, యెహోవాయే నాకు ఆధారం, పరిశుద్ధ గ్రంథములో మనము చూచినట్లయితే కీర్తనాకారుడు రాసినటువంటి 16వ సంకీర్తన మొదటి చరణమును చదువుకుందాం. దేవా, నీ శరణుజొచ్చి ఉన్నాను, నన్ను కాపాడుము, నీవే ప్రభుడవు, నీకంటే నాకు క్షేమాధారం ఏదియు లేదని యెహోవాతో నేను మనవి చేయుదును. కీర్తనాకారుడైనటువంటి దావీదు అంటూ ఉన్నాడు, యెహోవా నీకంటే నాకు క్షేమాధారం ఏదీ లేదు అని. నిజమే, ఈరోజు మనిషి జీవితంలో ఏది క్షేమాన్ని కలగ చేయలేదు. మనందరి జీవితంలో దేవుడే మనకు క్షేమాధారముగా ఉండే దేవుడు. నీ ఆధారం ఏమైనదో నేను ఎరుగును, కానీ నీ జీవితంలో, మీ జీవితాలలో దేవునిని ఆధారము చేసుకుంటే దేవుడు మీ జీవితంలో భద్రత, స్వస్థత, ఆరోగ్యము, ఆశీర్వాదము, గొప్ప కాపుదల, గొప్ప విడుదలను దేవుడు కలగచేస్తాడు. అలాంటి దేవుడిని దావీదు ఆధారం చేసుకున్నాడు. మరి నీ ఆధారం ఏమైనదో ఈ ఉదయకాల సమయంలో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్నటువంటి సహోదరి సహోదరుడా, నీవు దేవునిని ఆధారము చేసుకున్న రోజున దేవుడు నీ జీవితంలో క్షేమస్థితిని, దేవుడు నీ జీవితంలో క్షేమమును కలగ చేయగలిగిన దేవుడు. దేవుని నీ ఎవరైతే ఆధారము చేసుకుంటారో వారిని భద్రంగా ఆయన కాపాడగలిగిన దేవుడు, క్షేమముగా ఆయన కాపాడగలిగిన దేవుడు. దేవుని కంటే క్షేమము మనకేమీ లేదు. ఈ ప్రతికూల పరిస్థితుల్లో, ఈ భయంకరమైన తెగుళ్ళలో ఒక దేవుని బిడ్డగా, దేవునిని ఎరిగిన వాడిగా నువ్వు ప్రభువుని ఆధారము చేసుకోవాలని, ప్రభువే మనకి ఆధారమని దావీదు ప్రార్థించినట్లు మనము కూడా ప్రార్థిస్తే దేవుడు శత్రువుల నుండి, ప్రతికూల పరిస్థితుల నుండి, బాధల నుండి, వేదనల నుండి, దుఃఖము నుండి, కన్నీటి నుండి, ప్రతి పరిస్థితి నుండి దేవుడే తప్పించి కాపాడి నీకు ఆయన క్షేమాధారాన్ని కలగచేస్తాడు. అట్టి క్షేమము, సౌఖ్యము, సమాధానము మీ జీవితాల్లో పరిశుద్ధాత్మ దేవుడు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, నీవే నాకు ఆధారము అని నువ్వు ప్రార్థిస్తే నీ జీవితంలో దేవుడు ఆధారముగా ఉండి నీ పరిస్థితులన్నిటి నుండి దేవుడు విడిపిస్తాడు. ప్రార్థనలో ఏకీభవిందాం, ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడు అయిన మా దేవా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. ఈ ఉదయకాల ధ్యానాంశము వినుచున్న మా ప్రియులైన వారందరినీ దీవించండి. వారి జీవితాల్లో ఉన్న ప్రతి పరిస్థితులను మీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాను. ఇంతవరకు వేటిని ఆధారము చేసుకుని వారు నిరాశలయ్యారో, వారి ఆధారాలన్నీ కోల్పోయారేమో నాయన, ఈరోజు ఎవరైతే నీ సన్నిధానంలో నీవే ఆధారమని ప్రార్థన చేస్తున్నారో వారందరి జీవితాల్లో మీరే ఆధారముగా ఉండి నాయన ఉన్నతమైన కార్యాలను చేసి మీరే వారి పక్షముగా క్షేమ స్థితిని కలగచేసి నాయన ఈ దినమంతటిలో మీ కృప, మీ సన్నిధి, మీ కాపుదల వారికి అనుగ్రహించి మీ భద్రతలో మమ్మల్ని అందరినీ కాపాడి మీ నిత్యత్వము చేరు వరకు మీరు తోడుగా ఉండి నడిపించమని, మాకు ఆధారముగా ఉండి మీరు నడిపించమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.